కరపత్రాన్ని స్థానిక శాసనసభ్యులు శ్రీ డాక్టర్ సంజయ్ కుమార్ ద్వారా ఆవిష్కరించడానికి నిర్ణయం తీసుకోబడి దానిలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్న శుభ సందర్భంగా కూడా మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం గత 17 సంవత్సరాలుగా మన సంఘ సభ్యులందరి సహకారంతో చాలా అద్భుతమైనటువంటి దినదినాభివృద్ధి చెందుతూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క 18వ సంవత్సరంలో కూడా మీ అందరి యొక్క ఆశీస్సులు ఈ యొక్క వెలమ సంఘానికి ఉండాలని, దానికి మా వంతు కృషి కూడా మేము చేస్తామనే మాట మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ యొక్క కరపత్రానికి విడుదలకు విచ్చేసినటువంటి డాక్టర్ ఎన్ సంజయ్ కుమార్ గారికి మా పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి సహకారము, స్థానిక శాసనసభ్యుల సహకారము ఈ యొక్క సంఘానికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్ ఎన్ సంజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి వారిని ఈ యొక్క సభ్యులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
మన మహిళల శ్రద్ధతోని మనం చాలా ఈ ప్రోగ్రాంను బాగా సక్సెస్ చేసినాం. నిధులు కూడా సమకూర్చుకున్నాం. చాలా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా మీరు అందరూ సహకరించి చాలా పెద్ద ఎత్తున జరుపుకుందామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
గణేష్ నవరాత్రి ఉత్సవాలు 18వ సంవత్సరంలో అడుగుతుంది. మరి గత 17 సంవత్సరాలుగా కూడా వెలమ సంక్షేమ మండలి ద్వారా ఏదైతే ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయో చాలా భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ మహిళలు కుంకుమ పూజ కావచ్చు, మన భోజగణపయ్యకి ఇష్టం అని చెప్పి వివిధ రకాల వంటలు వండి నైవేద్యం అర్పించడం కావచ్చు, ఇక్కడ భజన చేయడం కావచ్చు, పూజలు ఇవన్నీ కూడా చాలా గొప్పగా చేయడంతో పాటు ప్రకృతికి ఎలాంటి నష్టం లేకుండా మట్టి గణపతిని కూడా ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే వాళ్ళ పర్యావరణానికి పెద్ద ముప్పున్న సందర్భంలో అటు మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అక్కడ కావచ్చు, అదేవిధంగా మన పద్మనాయక వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో ఇక్కడ ఇంకా కొన్ని ప్రాంతాలలో మట్టి వినాయకుడు ప్రతిష్టాస్తున్నాం. ప్రభుత్వము, స్వచ్ఛంద సంస్థలు కూడా చాలాసార్లు మనం టవర్ దగ్గర ఇంకా చాలా చోట్ల ఉచితంగా కూడా ఇవ్వడం జరిగింది. అంటే పిల్లలు కావచ్చు, యువతలో ఒక ఆలోచన రావాలా, మట్టి వినాయకులు మనం చేయాలని చెప్పి. ఎందుకంటే ఎంత పెద్దది పెడితే అంత గొప్పది అనుకుంటున్నారు, కానీ ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల మన చెరువులు కుంటలు నష్టమై, అదేవిధంగా ఈ ఆర్టిఫిషియల్ కలర్స్ ద్వారా కూడా అందులో ఉండే జీవరాశులకు కూడా నష్టం జరుగుతూ ఉంది. మరి ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం. మరి ముఖ్యంగా గణపతి దేవుణ్ణి మనందరం కూడా ప్రతి ఏ కార్యక్రమం ముందు గణపతికి పూజ చేసిన తర్వాత చేస్తాం. అది ఎలాంటి కార్యక్రమం కావచ్చు. మరి అలాంటి విఘ్నేశ్వరునికి ఇక్కడ నవరాత్రులు పూజించుకొని నిమజ్జనం జరుపుకుంటా ఉన్నాం. ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తాను. ముందు కూడా ఒక మంచి ఒక భజన మండలి అవన్నీ కూడా ఉండాలి. ఆధ్యాత్మికంగా కూడా వెల్లి విడిచేలాగా మన వెలమ సంక్షేమం ఉండాలి. నేను నిన్ననే ఒక కార్యక్రమంలో చెప్పిన, ఎవరి ధర్మాన్ని వాళ్ళే కాపాడుకోవాలి, ఇంకో ఎవరు కాపాడు. మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మన సంస్కృతిని మనమే కాపాడుకోవాలి, మన సంస్కృతి ఇంకోటి కాపాడు. మరి ఇవన్నీ కూడా చేయాలంటే పెద్దలు, యువత, మహిళలు అందరం కూడా ఒక సమిష్టిగా ఒక దృఢమైన సంకల్పంతో ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. మరి వాళ్ళ పాశ్చాత్య నాగరికతను అనుకరించుకుంటూ రోజు రోజు కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోతుంది. మన వాళ్ళకు సంస్కారం నేర్పాలన్నా కానీ మనమే నేర్పాలి, బయట వాళ్ళు నేర్పాలి. ఇంతకుముందు చెప్పినట్టు మన ధర్మం మనమే కాపాడుకోవాలి, వేరే ధర్మం మనమే ఎందుకు కాపాడుతుంది, మన సంస్కృతి ఇంకోళ్ళు ఎందుకు కాపాడుతుంది? కాబట్టి దానిలో మొదటి నుండి కూడా మన ప్రాంతంలో సమాజంలో అన్ని వర్గాలను కలుపుకొని పోయే వెలమ సామాజిక వర్గం మనం చేస్తూ ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఆదర్శప్రాయం కావాలి. ఇతర సామాజిక వర్గాలు కూడా కొన్ని మంచి పనులు చేస్తూ ఉన్నాయి ధర్మాన్ని కాపాడుకోవడానికి.
వాళ్ళని కూడా మనం చూసి నేర్చుకునైనా కానీ కొంత మార్పు రావాలి. ఇప్పటికే చాలా గొప్పగా చేస్తున్నాం, అంతకుముందు లేకుండా ఈ మాత్రం కూడా ఇప్పటికే మన సంక్షేమ మండలి ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు గొప్పగా జరుగుతున్నాయి. ఇది ఇంకా కొనసాగాలని చెప్పి, ఎలాంటి విఘ్నాలు జరగద్దని చెప్పి ఆ విఘ్నేశ్వరుని మరొకసారి ప్రార్థిస్తూ నా చేయి ఆవిష్కరింపజేయించినందుకు, కరపత్రాన్ని ఆవిష్కరింపజేయించినందుకు ఉత్సవ కమిటీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.